పునరావాస కేంద్రాల్లో గల బాధితులను ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు పరామర్శించారు. తుఫాను ప్రభావంతో రాష్ట్ర ప్రభుత్వం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసింది. రోడ్ల పక్కన నివాసం ఉండే వారిని, అలాగే పూరిళ్లలో నివాసం ఉండే వారిని అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. కోడూరు మండలంలోని పునరావాస కేంద్రాలను బుధవారం విక్కుర్తి శ్రీనివాస్ సందర్శించారు. వి కొత్తపాలెంలో హైస్కూల్లో, కోడూరు పంచాయతీలో గల స్వతంత్రపురంలోని హైస్కూల్లో, అలాగే కోడూరు సెంటర్లోని ఆర్యవైశ్య ప్రార్థనా మందిరం, కోట రాఘవయ్య పాఠశాలల్లో పునరావాసం పొందుతున్న వారిని శ్రీనివాస్ పరామర్శించి ప్రభుత్వ సదుపాయాల గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా పలువురు పునరావాస కేంద్రాలలో ఏర్పాట్ల పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పునరావాస కేంద్రాలలోని వారికి విక్కుర్తి శ్రీనివాస్ భోజనాలను స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా విక్కుర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ ముందస్తుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న చర్యల పట్ల హర్షం వ్యక్తం చేశారు. తన అనుభవాన్ని ఉపయోగించి ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకున్నారని కొనియాడారు.